నేను మీ banala reddeppa achari. ఈరోజు మనం పది లగ్నం నుండి పది జాతకాలు, పది జా పది రకాల జాతకాల్లో ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సింపుల్గా చెప్తాను. సింపుల్గా చెప్తాను, మీకు అర్థమయ్యే భాషలో చెప్తాను. అయితే ఇప్పుడు వివాహమునకు ముందుగానే శారీరక సంబంధము కలిగి ఉండడము. తులాలగ్నం, కన్యలో శుక్రుడు, కుజుడు. తులాలగ్నం లగ్నం కన్యలో శుక్రుడు, కుజుడు, రెండు గ్రహాలు అన్నమాట. ఈ విధంగా లేదా శుక్రుడు శని ఉన్నా కూడా అదే ఫలితం. వీళ్ళు వివాహమునకు ముందుగానే అనుభవం కలిగి ఉంటారు, శారీరక సంబంధం మీద అనుభవం కలిగి ఉంటారు. అయిపోయింది పాయింట్. అయితే ఇంకా నెక్స్ట్ ఇంకొకటి చెప్తాను. వివాహమునకు ముందుగానే గర్భఛేదము. గర్భఛేదము అంటే తెలుసు కదా, మేషలగ్నం స్త్రీకి మేషలగ్నం, కన్యలో చంద్రుడు, అలాగే తులలో మీనంలో కుజుడు రాహు, కుజుడు రాహు. ఈ విధంగా ఒక స్త్రీ జాతకంలో ఉంటే పెళ్లి కాక ముందుగానే గర్భం తీయించుకొని ఉంటారు. అర్థమైందా? క్లియరా? ఈ విధంగా ఒక స్త్రీ జాతకంలో ఉంటే వివాహం ముందుగానే గర్భఛేదం అంటే అబార్షన్ చేయించుకొని ఉంటారు. దీంట్లో ఎటువంటి సందేహము లేదన్నమాట. ఇది రెండవ పాయింట్. ఇంకా ఇప్పుడు మూడో చెప్తాను. పలు పురుషులతో సంబంధము. పలు పురుషులతో స్త్రీ యొక్క జాతకంలో పన్నెండవ స్థానంలో లగ్నాధిపతి బుధుడు శుక్రుడు అమిరి పదవ స్థానంలో నిలిచి శని తన మూడవ దృష్టి పన్నెండవ స్థానం మీద కలిగిన జాతకురాలు పలు పురుషులతో సంబంధం కలిగి ఉంటుంది. ఇదే అమెరికతో కుజుడు ఆరులో అమరి పన్నెండవ స్థానమును కుజుడు శని పాప దృష్టి వలన వీళ్ళలోనే ఒక పురుషుడు ఆ జాతకురాల్ని చంపుతాడు. అయితే మేష లగ్నం, అర్థమైందా? కన్యలో కుజుడు, మకరంలో శని, మీనంలో బుధుడు శుక్రుడు, బుధుడు శుక్రుడు. ఈ విధంగా ఉంటే పలు పురుషులతో ఈ స్త్రీ తిరుగుతుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు. అర్థమైందా? పలు పురుషులతో సంబంధం పెట్టుకొని ఈ స్త్రీ పలు పురుషులను యామార్చి బతుకుతూ ఉంటుంది. ఆ పురుషుల్లో ఎవడో ఒక పురుషుడు ఏమన్నా చంపుతాడు. ఎవరు ఆ పురుషుడు చంపేవాడు? వీడు రుణరోగ శత్రు స్థానంలో ఉన్నాడు కాబట్టి, వీడు వైలెంట్ కారకుడు కాబట్టి అష్టమ స్థానాధిపతి అయినాడు. అష్టమ స్థానాధిపతి అయి రుణరోగ శత్రు స్థానంలో పోయినాడు కాబట్టి ఇతనే చంపుతాడు, ఇతనే చంపుతాడు. ఇంకా శనికి అంత బలం లేదు. బుధుడు శుక్రుడు చంపేవాళ్ళు కూడా, వీళ్ళు ప్రేమించేవాళ్ళు, పోగొట్టుకునేవాళ్ళు పది మంది కూడా ఈ స్త్రీతో పెట్టుకొని పాపర పట్టిపోతారనమాట. పాపర పట్టిపోయి ఆస్తులు ఐశ్వర్యాలు బంగారు అన్నీ పోగొట్టుకొని లాస్ అయిపోతాడు. ఈ కుజుడు ఏం చేస్తాడంటే ఈ చంపేస్తాడు. ఇంతమందిని మోసం చేసి నువ్వు ప్రపంచంలో బతకూడదని ఇతను చంపేస్తాడు ఈ స్త్రీని. అర్థమైందా? స్త్రీలు ఎందుకు చచ్చిపోతారు? ఈ విధంగా కూడా చచ్చిపోతారు. అయితే స్త్రీతత్వం లేని స్త్రీ, శని బుధుడు కేతువు ముగ్గురు మొదలగు ముగ్గురు కలిసి పన్నెండులో నిలిచిన జాతకురాలు స్త్రీతత్వం లేని స్త్రీ రూపంలో పురుషుడిగా ఉంటారు. మేషలగ్నం మీనంలో శని బుధుడు కేతువు. మేషలగ్నం మీనంలో శని బుధుడు కేతువు ఇలా ఉంటే స్త్రీతత్వం అనేది ఉండదు, అంత పురుషతత్వం ఉంటుంది. పురుషుడు మాదిరే బతుకుతుందంట ఈ స్త్రీ. కార్లు తోలుతుంది, ఇంకా బైకులు తోలుతుంది, అంతా ప్యాంట్లు జీన్స్ ప్యాంట్లు షర్ట్లు వేసుకొని ఇలా బతుకుతూ ఉంటుంది. ఒకటి పన్నెండు. అర్థమైందా? స్త్రీ ఈ విధంగా బతికేదానికి ఇలాంటివి ఉంటే ఇలా బతుకుతుంది. అయితే పునర్వివాహము నాలుగవ పదకొండవ స్థానాధిపతులు కలిసి పన్నెండవ స్థానంలో ఎనిమిదవ స్థానాధిపతి ఏడులో నిలిచిన కుజదోషము కలిగి పునర్వివాహం జరుగుట నిశ్చయము. మేషలగ్నము తులలో కుజుడు. మేషలగ్నం తులలో కుజుడు. అర్థమైందా? తులలో కుజుడు, మీనంలో చంద్రుడు శని. మీనంలో చంద్రుడు శని ఇలా ఉంటే కుజదోషం కలిగి పునర్వివాహం అనేది ఈ స్త్రీకి జరుగుతుంది. మళ్ళా రెండో వివాహం అనేది జరుగుతుంది. ఒకటి పన్నెండు ఏడు. అర్థమైందా? ఇవి సింపుల్గా చెప్తున్నాను అనమాట, ఎందుకంటే మీరు చాలా లాంగ్ వీడియోలను ఫీల్ అవుతూ ఉంటారు. ఇట్లా కూడా చెప్పుకోవచ్చు మనం. ముసలితనంలో సుఖము. ముసలితనంలో సుఖము అంటే ఏంటి? పన్నెండవ స్థానాధిపతి స్వక్షేత్రంలో ఉన్నను లేదా ఉచ్చంలో ఉన్నను ముసలితనంతో యవ్వన దశలోని సుఖములను అనుభవిస్తారు. ఇప్పుడు ముసలోళ్ళు పెళ్లి చేసుకుంటారు కదా. మేషలగ్నం కర్కాటకంలో గురువు ఉత్సవం. మేషలగ్నం కర్కాటకంలో గురువు ఉత్సవం, ఇది అందరికీ తెలుసు, నూరు పర్సెంట్ బలం ఉత్సవం. అయితే ఇలా ఉంటే ఏమవుతుంది? ముసలితనంలో ఆ పురుషుడు కన్యను మంచి కన్యను వివాహం చేసుకుని, మొన్న కూడా ఎవరో ఈ విలన్ ఒక ఆయన హీరోయిన్ ఎవరినో చేసుకున్నారు కదా, ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళ అమ్మాయిని. ఆ విధంగా చేసుకొని ఆ వయసులో కూడా వాళ్ళు సుఖ సంతోషాలు అనేది అనుభవిస్తారు. లేదంటే ఇలాంటి జాతకులు ఎవరికైనా కూడా అటు చిన్న చిన్న పిల్లలు వీళ్ళకు దొరికి వెళ్తూ ఉంటారనమాట. అది వీళ్ళకి ఆ యోగం ఉంటే ఉంటారు. ఆ దశ రావాలి, ఆ దశ వచ్చినప్పుడు ఆ వయసులో అటు జరుగుతుంది. అది వాళ్ళనే మనం తప్పులు పడాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇప్పుడు శుక్రుడు ఆరు ఎనిమిది పన్నెండులో నీచమై భావము కలిగిన శని లేదా బుధుడితో కలిసిన అమరిన పుంసత్వములో లోపం ఏర్పడుతుంది. అంటే సుఖము, శరీర సుఖములో పుంసత్వకం అంటే పురుషాంగం అనేది దెబ్బతిని అతనుకు నపుంసకుడిగా మారే అవకాశం అనేది స్వసుఖము వలన పుంసత్వకము పోగొట్టుకునుట అంటారనమాట. అది అయిపోయింది. శుక్రుడు ఆరు ఎనిమిది పన్నెండులో నీచమైతే లగ్నం నుండి ఆ విధంగా ఏదో దశలో అదే శుక్రమహాదశలో ఏర్పడుతుందని ఇచ్చారు. ఓకే, వదిలేయండి. ద్వికలత్ర యోగము. ద్వికలత్ర యోగము అంటే ఏంటి? గురువు కుజుడు కలిసి పన్నెండులో ఉన్న జాతకుడుకు ద్వికలత్ర యోగం కలిగి ఉంటారు. తులాలగ్నం కన్యలో గురువు కుజుడు అంటే తులాలగ్నం పన్నెండులో గురువు కుజుడు, గురువు కుజుడు పన్నెండులో ఎట్టుంటే ద్వికలత్ర యోగము ఉంటుంది. బ్రహ్మచారి. బ్రహ్మచారి అంటే ఎవరు? లగ్నాధిపతి కలత్ర స్థానాధిపతి కలిసి పన్నెండులో నిలిచిన జాతకుడు బ్రహ్మచారి యోగం కలిగి ఉంటాడు. వీనికి వివాహం జరగదు. ఎన్నో స్థానం? కలత్ర స్థానాధిపతియు లగ్నాధిపతియు ఇద్దరూ కలిసి. ఇష్టము లేని యోగము. ఇష్టం లేని యోగము అంటే ఏంటి అంటే లగ్నం నుండి పన్నెండులో కుజుడు రాహు ఉంటే స్త్రీకి ఇష్టం లేకుండా శారీరక సంబంధము జరిగి బలవంతపు పెళ్లి వల్ల మతి భ్రమణం అనేది కలుగవచ్చును అని ఇచ్చారు. ఇంకా సంపదల లక్ష్మి. స్త్రీ జాతకంలో పన్నెండవ స్థానం శుభస్థానమై ఆ స్థానాధిపతి నిలిచిన పాపుల దృష్టి లేకుండా ఉన్నచో ఇల్లు వాహనము సంపదలతో మనసుకు ఇష్టమైన భర్తతో ఆ స్త్రీ సంపదల లక్ష్మిగా ఉంటుంది. ఇది కూడా మనం తెలుసుకోవచ్చు ఇలా కూడా. అలాగే ప్రేమ వివాహం. పన్నెండవ స్థానంలో గురువు అమరిన ప్రేమించిన అమ్మాయినే జాతకుడు పెళ్లి చేసుకునే భాగ్యము కలిగి స్వార్థపరుడుగా ఉంటాడు. వ్యాధి వలన బాధింపు. పన్నెండులో చంద్రుడు నిలిచిన శరీరము బాధింపబడి వైద్య ఖర్చులు పెరుగుతాయి. జూద ఆటగాడు. పన్నెండులో రాహువు అమిరి ఆడంబరమైన జూదము ఆడు గుణము కలిగి ఉంటాడు. లాటరీ మరియు రేసింగ్లో కూడా ఇష్టము కలిగి ఉంటాడు. యదవరాలని వివాహం చేసుకోవడము. తులాలగ్నమై ఏడవ స్థానాధిపతి కుజుడు పన్నెండులో నిలిచి యదవరాలని వివాహం చేసుకుంటాడు. గుడిసె కూడా లేనివాడు. నాలుగవ స్థానాధిపతి పన్నెండులో అమరి పాపులతో కలిసి లేదా దృష్టి కలిగిన ఉండడానికి గుడిసె కూడా ఉండదు. దైవ కార్యములు చేయవాడు. వ్యయకలత్రము. జాతకునికి పన్నెండవ స్థానం భార్య యొక్క లగ్నముగా అమరిన అదే విధముగా భర్త కూడా అమరిన వివాహం అనంతరము సంపదలంతయు నాశనమవుతాయి. ఏమర్థమైంది మీకు? జాతకుడికి పన్నెండవ స్థానం భార్య యొక్క లగ్నంగా అమరకూడదు. అదేవిధంగా భార్యకు భర్త కూడా ఆ విధంగా ఉండకూడదు. అలా ఉంటే సంపదలు మొత్తము నాశనమవుతాయి. దుబారా మనిషి. పదకొండవ స్థానాధిపతి పన్నెండులో నిలిచిన జాతకుడు దుబారా మనిషిగా సంపాదన కన్నా ఖర్చులు ఎక్కువగా ఉండడం వలన అప్పులు కూడా ఎక్కువగా చేస్తాడు. ధనుర్లగ్నం వృశ్చికంలో ధనుర్లగ్నం వృశ్చికంలో శుక్రుడు. ఇది ధనుర్లగ్నం వృశ్చికంలో శుక్రుడు. ఎట్లుంటే పదకొండవ స్థానాధిపతి అయినా పన్నెండులో అమరడం వల్ల ఈయన దుబారా ఎక్కువగా చేస్తాడు. సంపాదన కంటే ఎక్కువ అప్పులు చేసి పెడుతూ ఉంటాడు. ఇది ఈ విధంగా ఉంటుంది. అది స్త్రీకైనా పురుషుడికైనా అట్లే ఉంటుంది. అది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, ఆ విధంగా ఉంటుంది అన్నమాట. అయితే ఇప్పుడు జ్ఞానవంతుడిని చూద్దాం. పన్నెండులో కేతువు నిలిచి లగ్నాధిపతి నిలిచిన రాజ్యాధిపతి ఉచ్చమైన జ్ఞానస్థితి కలుగుతుంది. మీన లగ్నం వృషభంలో చంద్రుడు ఉచ్చము, కర్కాటకంలో గురువు ఉచ్చం, కుంభంలో కేతువు. ఈ విధంగా ఉంటే జ్ఞానవంతుడు అని మనం తెలుసుకోవచ్చు. అంగహీనము ఏర్పడుట. లగ్నాధిపతి మరియు రాహువు కేతువులతో కలిసి పన్నెండులో అమరిన వారి యొక్క దశాకాలంలో శరీర అంగము అంగహీనము ఏర్పడుతుంది.
నవరత్న మంచము. పన్నెండవ స్థానాధిపతి ఉచ్చచారంలో ఉండి తొమ్మిదవ స్థానాధిపతి అయిన భాగ్యస్థానాధిపతి చేత వీక్షించబడిన నవరత్నములతో పొదిగిన బంగారు మంచము మీద నిద్రపోతాడు. వృశ్చిక లగ్నం, వృషభంలో చంద్రుడు, మీనంలో శుక్రుడు. వృశ్చిక లగ్నం, ఇది వృశ్చిక లగ్నం. ఇలా మేము చెప్పేటప్పుడు మీరు వేయాలి. వృశ్చిక లగ్నం, వృషభంలో చంద్రుడు అంటేనే ఇక్కడ మీరు చంద్రుడిని వేయాలన్నమాట నేర్పించేటప్పుడు. చంద్రుడు, మీనంలో శుక్రుడు ఇలా వేయాలి. తర్వాత ఒకటి రెండు ఆరు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. తొమ్మిదవ స్థానాధిపతి ఏడులో ఉండి, ఏడవ స్థానాధిపతి ఐదులో ఉండి, రెండు కూడా ఉచ్చగ్రహాలై లగ్నాధిపతి ఈ విధంగా ఉండడం వల్ల ఇతను బంగారు మంచం, నవరత్నాలతో చేసిన బంగారు మంచం పైన నిద్రపోతాడంట. ఇలా కూడా మనం తెలుసుకోవచ్చు. ఇది కేవలం పన్నెండవ స్థానం మాత్రమే. ఇంకా సుఖజీవి. సుఖజీవి అంటే ఎవరు, ఎలా సుఖజీవి అవుతాడు, ఏ విధంగా సుఖజీవి అవుతాడు, ఈడేమి పని బాట చేయకపోయినా సుఖంగా ఎలా బతుకుతాడు అనే విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. సుఖజీవి పన్నెండవ స్థానాధిపతి పదకొండులో నిలిచిన జాతకుడు ధన కనకములు కలిగి సుఖ జీవితమును దీర్ఘకాలము అనుభవిస్తాడు. మీన లగ్నం మకరంలో శని. మీన లగ్నం మకరంలో శని ఎట్టుంటే కూడా వీడు జీవితకాలము సుఖభోగాలన్నీ అనుభవిస్తూ ఉంటాడు. అంటే పని బాట లేకపోయినా కూడా. అది ఈ విధంగా కూడా మనం తెలుసుకోవచ్చు. స్త్రీల కోసం ఖర్చు చేయడం అంటారు దీన్ని. పన్నెండులో చంద్రుడు నిలిచి నిలిచిన జాతకుడు స్త్రీలు మెచ్చుకోవాలని అనుట కొరకు ధారాళముగా ఖర్చు చేస్తే వాళ్ళను లొంగ తీసుకుంటారన్నమాట. అనవసరపు ఖర్చులు చేయని స్త్రీ, ఇది తెలుసుకోవాలి మనం. స్త్రీ జాతకంలో పన్నెండులో గురువు లేదా శుక్రుడు బలము కలిగి ఆమె మెట్టినింట్లో దుబారా లేకుండా భర్తను సంపదలను సమకూరుస్తారు. సింహలగ్నం పన్నెండులో గురువు, సింహలగ్నం పన్నెండులో గురువు. అర్థమైందా? ఈ స్త్రీ ఏం చేస్తుంది? పుట్టినింటిని కానీ మెట్టినింటిని కానీ కాపాడి దుబారా లేకుండా రూపాయి రూపాయి మిగిలిచ్చి ఆ సంసారాన్ని అభివృద్ధిలోకి తెచ్చి సంసారం నడుపుతుందనమాట. ఈ విధంగా కూడా మనం తెలుసుకోవచ్చు. అంటే ఇప్పుడు మేము చెప్పేటప్పుడు మీరు మా దగ్గర వచ్చి నేర్చుకునేటప్పుడు ఈ విధంగా వేయాల్సి వస్తుంది అనమాట. మేము లగ్నం అంటాం, ఈ విధంగా గ్రహం ఏమంటాం, అలా వేయాలి. ఇప్పుడు స్త్రీల కోసం ఖర్చు అయిపోయింది. కామపిచ్చి, కామపిచ్చి ఎవరికి ఉంటుంది? కేతువు శుక్రుడు కలిసి రెండులో లేదా పన్నెండులో అమరిన జాతకుడుకు కామపిచ్చి పెరిగి ఉంటాడు. ఓకేనా? ఇప్పుడు పూడ్చిపెట్టిన దానిని మరిచిపోవడము. ఏదైనా బంగారు కానీ ఏదైనా కానీ పూడ్చి పెట్టేస్తారు మన పెద్దోళ్ళు, వాళ్ళు మర్చిపోతారు. పన్నెండులో కుజుడు ఒంటరిగా నిలిచి ఎవరి దృష్టి కలగనచో లేదా పన్నెండవ స్థానము శుద్ధముగా ఉండి ఒంటరి కుజుడు యొక్క దృష్టి కలిగిన జాతకుడు తాను సంపాదించిన సంపదలు భూమిలో పెట్టి పూడ్చి దానిని మరిచిపోతాడు.
అర్థమైందా? ఈ విధంగా కూడా మనం తెలుసుకోవచ్చు. అయితే ఇప్పుడు పది చెప్పేశాను మీకు ఓవరాల్గా. ఇట్లా ఒక్కొక్క వీడియోలో పది పది ఫలితాలు అనేటివి చెప్తాను. ఇప్పుడు అన్ని వీడియోల్లో మీకు నక్షత్ర పాదాలు, అదేవిధంగా దశాకాల పాదాలు ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాం కాబట్టి ఆటోమేటిక్గా కొద్ది కొద్దిగా మీరు కూడా నేర్చుకుని ఉంటారు. కాబట్టి సింపుల్ సింపుల్గా అనేటివి ఫలితాలు అనేటివి చెప్తూ పోతాను. ఒక పది పది ఫలితాలు అనేది పర్ డే వీడియోలో ఉంటాయి, చూసుకోండి. నెక్స్ట్ వీడియో ఏంటి ఇవన్నీ నేర్చుకోవాలనుకుంటే ఎవరైనా కూడా నేర్చుకోవచ్చు, నన్ను సంప్రదించవచ్చు. నా phone number nine seven zero double four five eight four two nine, Banala Reddeppa Achari.